విత్ ఇన్ ఒక టెన్ సెకండ్స్లో కట్ అయిపోతుంది. దీన్ని హైడ్రాలిక్ ప్రెషర్ ఇది. మనకి ఎక్కువ కూడా కష్టం కూడా అవసరం లేదు. ఓకే, ఇలా ప్రెస్ చేస్తుంటే ఎంతలా ఐరన్ ముక్క డోర్ అయినా ఏదైనా సరే ఐరన్. ఇది చూడండి, ఇంతలా రాడ్ని మనం వంటాలన్నా చాలా కష్టపడతాం, బట్
సౌండ్ కూడా వితౌట్.
సౌండ్ రాదు, మెత్తగా కట్ అయిపోతుంది.
అయిపోయింది సార్, అయిపోయింది.
అయిపోయిందా? తీసేసి తీసేసి
తీసేయి.
పీసులు పీసులు అయిపోతుంది. ఎంతలో రాడ్ అయినా సరే మొత్తం కట్ అయిపోతుంది ఇలా.
పీస్ అయిపోయింది.
చాలా పవర్ఫుల్ ఇంప్లిమెంట్స్ ఇవన్నీ. వీడియోల్లో, వాట్సాప్లో వీళ్ళు యూట్యూబ్లో చూసి ఇటువంటి ఇంప్లిమెంట్స్ కూడా కొనడం జరిగింది వీళ్ళు.
యూట్యూబ్లో యూట్యూబ్.
కడప జిల్లా మైదుకూరుకు చెందిన ముగ్గురు కరుడుగట్టి నేరస్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి తొమ్మిది వందల యాభై గ్రాములు బంగారు ఆభరణాలు, మూడు కిలోల ఎనిమిది వందల గ్రాముల వెండి వస్తువులు స్వాధీనం చేసుకున్నామని, వాటి విలువ ఎనభై ఐదు లక్షలు ఉంటుందని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. ONGOLE నగరంలోని జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. మైదుకూరుకు చెందిన చింపర్తి ఫకరుద్దీన్, చింపర్తి మహబూబ్ పీరా, గాండ్లు లతీఫ్ బాషా అనే ముగ్గురు కడప, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, అన్నమయ్య జిల్లాలలో అనేక చోట్ల దొంగతనాలకు పాల్పడుతున్నారని ఎస్పీ తెలిపారు. ఇటీవల కాలంలో పొదిలిలో జరిగిన దొంగతనాలపై పొదిలి సీఐ ప్రత్యేక దృష్టి పెట్టి ఆ ప్రాంతాల్లో జరుగుతున్న నేరాలపై దృష్టి సారించి సీసీ ఫుటేజీల ఆధారంగా దొంగతనాలకు పాల్పడుతుంది మైదుకూరు వాసులుగా గుర్తించారు. కడప పోలీసుల సహకారంతో కరుడుగట్టి నేరస్తులను పట్టుకోవడం జరిగిందన్నారు. వారి వద్ద నుండి నగదు స్వాధీనం చేసుకున్నామన్నారు. దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో పొదిలి సీఐ, పొదిలి, కొనకనమిట్ల ఎస్ఐలు దాదాపు పదిహేను రోజుల పాటు కష్టపడి ఈ కేసులను ఛేదించి మూడు జిల్లాల్లో జరిగిన దొంగతనాల్లో రికవరీ చూపించిన అధికారులను ఎస్పీ అభినందిస్తూ రివార్డు ప్రకటించారు. సమావేశంలో మైదుకూరు డీఎస్పీ దుర్గాప్రసాద్, పొదిలి పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
గురుప్రసన్న అంకయ్య, గురుప్రసన్న అంకయ్య.
ఈరోజు ముగ్గురు పేరు మోసినటువంటి ఎర్రచందనం, గాంజా మరియు దొంగతనాలు చేసేటువంటి గ్యాంగ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా పోలీసు అరెస్ట్ చేయడం జరిగింది. మనం వివరాల్లోకి వెళ్తే లాస్ట్ మంత్ పామూరు అలాగే పొదిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనకు మార్నింగ్ అరౌండ్ తొమ్మిది నుంచి పన్నెండు గంటల లోపల తాళాలు వేసినటువంటి ఇల్లుని బ్రేక్ చేయటం, ఇంట్లో ఉన్నటువంటి బంగారు వస్తువులు, వెండి వస్తువులు తీసుకెళ్ళిపోయేటువంటి ఒక మూడు కేసులు మనకు రిపోర్ట్ అయ్యాయి. ఈ రెండు కూడా రోజు ఈ రోజు ఒకటి, రేపు రెండు కేసులు అలాగా రిపోర్ట్ అయ్యాయి. రివ్యూ చేసాం, ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు, ఏంటనే రివ్యూ చేసే క్రమంలో పొదిల్లో నెక్స్ట్ డే మనకు ఇంకొక అఫెన్స్ అయింది. ఇమ్మీడియట్లీ అసలు ఎవరు వచ్చారనేసి local C I and team, S I team verify చేశారు. మనం యాక్చువల్గా దాంట్లో ఏం పట్టుకో మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక వైట్ కారు వితౌట్ నంబరు ఉన్నా కూడా, నంబర్ ఉన్నా కూడా నంబర్ ప్లేట్లు మారుస్తూ మొత్తము బ్లాక్ కార్ కార్ అంతా కూడా బ్లాక్ అద్దాలతో లోపల ఎవరు కూర్చున్నారు వాళ్ళని కనపడకుండా వాళ్ళని కవర్ చేస్తూ ముందర గ్లాస్ కూడా ఆల్మోస్ట్ బాగా టింటెడ్ గ్లాస్ వేసి లోపల ఉన్న వాళ్ళ మనిషి తెలుస్తుంది తప్ప ఎటువంటి ఆనవాళ్ళు తెలియకుండా మాస్క్ వేసుకొని కూర్చొని వీళ్ళు ట్రావెల్ చేసేవాళ్ళు. వీళ్ళు అలా చేస్తున్న క్రమంలో పొదిలి అలాగే మనకు వేరే వేరే జిల్లాల్లో కూడా చాలా అఫెన్సులు ఉన్నాయి దొంగతనాలు చేయటం వల్ల. ముఖ్యంగా మనకు పొదిల్లో ఎప్పుడు ఈ అఫెన్స్ జరిగిందో అక్కడ ఉన్నటువంటి లోకల్ సిఐకి మేము రివ్యూ చేసుకొని ఒక కారు వచ్చింది, దీన్ని ఎక్కడి నుంచి వస్తుందని మనం సీసీ ఫుటేజ్లు అన్నీ కూడా చెక్ చేసుకుంటూ వెళ్తున్నాం. మీ సీసీ కెమెరాస్ అన్నీ కూడా మనం రీసెంట్గా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అలాగే డీజీ సార్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనము ప్రజల్ని మోటివేట్ చేసి పెట్టినటువంటి కెమెరాలు ఇవన్నీ కూడా ఐటిల్లో ఒక వైట్ కార్ ఈ యొక్క డౌట్గా మనకు ట్రాక్ అయింది. అలా దాన్ని వెనక్కి ఎక్కడి నుంచి వచ్చిందనేసి మనం ట్రాక్ చేసుకుంటూ వెళ్తే మనకు ఆల్మోస్ట్ పొదిలి నుంచి బ్యాక్ టు బెస్తవారిపేట ఆ రోడ్డు, అలాగే అటు నుంచి ఫైనల్గా అది మైదుకూరు, అలాగే బద్వేలు, అలా పొద్దుటూరు వైపు వెళ్తున్నట్టు మనకు ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అదే సమయంలో మనకు ఒక క్రైమ్ అనాలిసిస్ ప్రకారం నెక్స్ట్ వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ongole కానీ, ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ వీళ్ళు దొంగతనాలు చేసే అవకాశం ఉందని చెప్పి మనం మార్నింగ్ బీట్లన్నీ వేసాం. మనం ప్రకాశం జిల్లాలో ఆల్మోస్ట్ ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మార్నింగ్ నైన్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు ఎక్కడెక్కడ కాలనీస్లో అంతా కూడా మనము ఫోర్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. అలాగే నెల్లూరులో కూడా నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీస్ ద్వారా కూడా అందరికీ బీట్లు వేయటం, మార్నింగ్ టైం కాలనీలో ఎటువంటి హౌస్ పర్టికులర్గా ఈ లాక్ చేస్తున్నటువంటి హౌస్లో ఎక్కడ దొంగతనం జరుగుతుంది మనం బీట్లు వేసాం. At the same time seventeenth last month మనకు నేను అన్ని పోలీస్ స్టేషన్లు అలర్ట్ చేసి పెట్టున్నాను. ఈరోజు ఖచ్చితంగా ఇది జరుగుతుందనేసి మన క్రైమ్ ప్యాటర్న్ చూస్తే ఈరోజు కూడా ఖచ్చితంగా చేస్తారు, ఈ గ్యాంగ్ వస్తుందని చెప్పి మనము కాపు కాసాం. మన టీం ఒకటి పొద్దుటూరు ఏరియాలో, అలాగే మైదుకూరు ఏరియాలో టోల్ గేట్ల దగ్గర మనం కాపు కాస్తూ కూర్చున్నాం, ఖచ్చితంగా వస్తుందని చెప్పి. బట్ అరౌండ్ మనకు టూ ఓ క్లాక్ ఇక్కడ కావల్లో ఒక దొంగతనం మూడిండ్లలో దొంగతనం చేశారు. ఇదే గ్యాంగ్, ముగ్గురు మెంబర్స్ ఉన్నారు. ఈ గ్యాంగ్ దొంగతనం చేసి ఇమ్మీడియట్లీ ఒక వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో టూ అవర్స్ టైంలో హై స్పీడ్తో వీళ్ళు ఈ కార్ దొంగతనం చేసిన తర్వాత టువర్డ్స్ మైదుకూరు, పొద్దుటూరు వెళ్ళిపోతున్నారు. అక్కడ మన సబ్ ఇన్స్పెక్టర్ కన కేకే మిట్ల ఎస్ఐ రాజకుమారి ఈ ఆల్రెడీ టాస్క్లో ఉన్నాం కాబట్టి వెహికల్ని ఐడెంటిఫై చేసి ఇదే ఖచ్చితంగా ఈ వెహికల్ అయి ఉంటుందని చెప్పి ఇన్ఫర్మేషన్ని మాకిచ్చి అలాగే నాకు లోకల్ ఇన్స్పెక్టర్కి ఇవ్వడం జరిగింది. అలాగే మన నేనేం చేశానంటే దీంట్లో ఇమ్మీడియట్లీ లోకల్లో ఉన్నటువంటి S I Proddatur rural S I Arun రెడ్డికి ఫోన్ చేయటం, అలాగే లోకల్ సిఐ పొదిలి సిఐ ఆ ఎస్ఐ అందరూ కూడా కోఆర్డినేట్ చేస్తే ఆ రూరల్ ఎస్ఐ అరుణ్ రెడ్డి ఒక వెహికల్ని దీన్ని ఐడెంటిఫై చేసి అతని లిమిట్స్లో ఒక జంక్షన్ దగ్గర అడ్డం పెట్టడం జరిగింది వెహికల్ని. ఇది ఐడెంటిఫై చేసినటువంటి ఈ హై స్పీడ్తో వెళ్తున్నటువంటి వాళ్ళు ఐడెంటిఫై చేసి అతన్ని కూడా హిట్ చేసేసి ఆ కార్ని హిట్ చేసి మరలా ఇంకో డైరెక్షన్లో వెళ్ళిపోయారు. అయినప్పటికీ కూడా మన కేకమిట్ల ఎస్ఐ అలాగే ప్రొద్దుటూరు రూరల్ ఎస్ఐ ఇద్దరు చేజ్ చేశారు. చేజ్ చేసి మరలా అది సినిమా పక్కీలో అతను తప్పించుకోవాలన్న ఉద్దేశంతో కార్ని ఎటు పడితే అటు స్పీడ్ హై స్పీడ్తో తీసుకెళ్తుంటే టాక్ట్ఫుల్గా అరుణ్ రెడ్డి వీళ్ళు కూడా మళ్ళా లోకల్ కేకమిట్ల ఎస్ఐ అడ్డం పడితే మళ్ళీ హిట్ చేసి రెండో వెహికల్ని కూడా హిట్ చేసి వాళ్ళు పారిపోవడం జరిగింది. అక్కడి నుంచి మనం అసలు ఎవరు ఈ గ్యాంగ్ ఇక్కడ ఈ ఊరితో ఏం సంబంధం అని చెప్పి ఖాదర్పల్లి అనేది మైదుకూరు సబ్ డివిజన్, కడప జిల్లా మైదుకూరు సబ్ డివిజన్లో ఉన్నటువంటి ఖాదర్పల్లి గ్రామానికి చెందినటువంటి ఈ ముగ్గురు కూడా ఈ యొక్క దొంగలు, ముగ్గురు ఈ నేరస్తులు వీళ్ళు, ఈ ముగ్గురు కూడా అక్కడి నుంచి ఐడెంటిఫై చేసాం. అక్కడి నుంచి మనము ఇంకా పొదిలి సిఐని టీంనంతా కూడా అక్కడ పెట్టి అసలు ఎవరు వీళ్ళు ఏంటి బ్యాక్గ్రౌండ్ అని మనం చెక్ చేస్తే విస్తూ పోయేటువంటి నిజాలు తెలిసాయి. దాదాపు దీంట్లో ముగ్గురు పార్టిసిపేట్ చేశారు. చీంపర్తి ఫక్రుద్దీన్ ఇతను టీం లీడరు, అలాగే చీంపర్తి మహబూబ్ పీరా ఇతను ఒకతను, ఇంకొకతను లతీఫ్ బాషా, ముగ్గురు దీంట్లో పార్టిసిపేట్ చేశారు. దీంట్లో ఫక్రుద్దీన్ వీళ్ళు ముగ్గురు బ్రదర్స్, ఇతను మిడిల్ అతను, వీళ్ళన్న అక్కడే ఉంటారు. వీళ్ళ ఇతని మీద వీళ్ళ తమ్ముడు ఇప్పటికీ జైల్లో ఉన్నారు పీడీ యాక్ట్లో. వీళ్ళందరూ కూడా బేసిక్గా రెడ్ శాండర్స్ స్మగ్లర్స్ వీళ్ళంతా కూడా బేసిక్గా ఈ ఫ్యామిలీ అంతా కూడా. వీళ్ళన్న మీద వన్ ట్వంటీ కేసెస్ ఉన్నాయి, ఇతని మీద నూట పదకొండు కేసులు ఉన్నాయి. గాంజా దొంగతనాలు, అలాగే రెడ్ శాండర్స్లో రెడ్ ఎర్రచందనం కేసుల్లో నూట పదకొండు కేసులు ఉన్నాయి. అలాగే లతీఫ్ బాషా అనే ఒకతను కొత్తగా వీళ్ళతో కలవడం జరిగింది. అలాగే సంపతి మహబూబ్ పేర, వీళ్ళందరికీ నేర చరిత్ర ఉంది. వీళ్ళు ఎప్పుడైనా తప్పించుకోవాలి అనుకున్నప్పుడు ఎటువంటి అడ్డం పెట్టినా పోలీసులనైనా సరే పబ్లిక్నైనా సరే విచక్షణారహితంగా కారు కానీ వెహికల్ లారీ కానీ తీసుకెళ్ళిపోవడం. ఎందుకంటే వీళ్ళు రెడ్ శాండర్స్లో ఆరితేరినటువంటి స్మగ్లర్లు. వీళ్ళు వాళ్ళు తప్పించుకునే క్రమంలో ప్రాణాలు తీసేదాన్ని కూడా వెనకాడినటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు. అందు అందులో భాగంగానే ప్రొద్దుటూరు రూరల్ ఎస్ఐ మీద కూడా వీళ్ళు ఆ వెహికల్ని తప్పించే క్రమంలో హిట్ చేసి కూడా వీళ్ళు పారిపోయారు. అక్కడ త్రీ not seven కూడా మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళు దాదాపు ప్రకాశం జిల్లాలో మూడు కేసులు చేశారు. నూట ఎనభై నూట ఎనభై ఆరు గ్రాముల బంగారు ఇక్కడ దొంగతనం చేయడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లాలో ఎనిమిది కేసుల్లో ఉన్నారు వీళ్ళు. ఇది రీసెంట్గా జరిగినటువంటి కేసెస్. అక్కడ కూడా దాదాపు మూడు వందల డెబ్బై తొమ్మిది గ్రాములు బంగారు దొంగతనం చేయడం జరిగింది. అలాగే కడప జిల్లాలో మూడు కేసులు నూట తొంభై గ్రాములు బంగారు ఆభరణాలు, వెండి ఇలాంటివన్నీ మీరు డిస్ప్లేలో చూడొచ్చు. వాళ్ళు చేసినటువంటి దొంగతనాలు అన్నీ కూడా ఇవి. అలాగే అనంతపురం జిల్లాలో కూడా ఒక కేసు చేశారు. ఒక తొంభై ఒక్క గ్రాములు గోల్డ్ దొంగతనం చేయడం జరిగింది. అన్నమయ్య జిల్లాలో కూడా దాదాపు డెబ్బై ఎనిమిది గ్రాములు రికవరీ చేశాం మనం. వీళ్ళు ఇన్ని కేసులు ఉన్నాయి. వీళ్ళల్లో మెయిన్ ఈ ఫక్రుద్దీన్ అనే వ్యక్తి మొదట దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. అతని మీద దాదాపు ఒక ఇరవై ఐదు ఇరవై ఒక్క కేసు దొంగతనం కేసులు ఉన్నాయి. దాదాపు డెబ్బై ఐదు కేసులు డెబ్బై నాలుగు కేసులు ఎర్రచందనం కేసులో స్మగ్లర్స్ వీళ్ళు వీళ్ళు వేరే వేరే గ్యాంగ్తో సంబంధాలు ఉన్నాయి. మళ్ళీ అక్కడ ఈ కేసులు ఎక్కువగా అవుతున్నాయి, లోపలికి వెళ్తే పీడీ యాక్ట్లో వేస్తున్నారు అనేసి మరలా వీళ్ళు రూట్ మార్చి మరలా దొంగతనాలకు దిగారు. ఎవరికి ఐడెంటిఫై చేయకుండా కార్లు రావటం, ప్రొఫెషనల్గా ఉన్న బ్రేక్ చేయటం, అలాగే వీళ్ళు ఇలా దొంగతనాలు చేస్తుంటే చివరికి మనం వాళ్ళని కాపు కాసి ఈ ముగ్గురిని ఐడెంటిఫై చేసాం. వీళ్ళ చిన్న తమ్ముడు జాకీర్ అనేసి అతను ఇప్పుడు స్టిల్ పీడీ యాక్ట్ కింద జైల్లో ఉన్నాడు. ఈ ఫక్రుద్దీన్ అనే గ్యాంగ్ లాస్ట్ జనవరిలో రిలీజ్ అయ్యారు వీళ్ళు. ఇతని మీద ఉన్నటువంటి కేసులకి ఎన్నోసార్లు వీళ్ళు జైల్లో వీళ్ళకి ఇల్లులాగా తయారైంది. అలాగే last December thirty first thirty eighth వీళ్ళు జైలు నుంచి వీళ్ళు రిలీజ్ అయ్యారు. దీంట్లో రికవరీలో ముఖ్యంగా మనకు ఎక్కడ మనం పట్టుకున్న తర్వాత వీళ్ళని పొదిలి పోలీసులు ఎప్పుడు క్యాచ్ చేశారు, వీళ్ళని పట్టుకోవడం జరిగింది. తీసుకెళ్ళి మనము ఎక్కడ వీళ్ళు గోల్డ్ ఎక్కడెక్కడ రికవరీ అంటే మనకు కడప జిల్లా పోలీసులు అక్కడ ఎస్పీ గారు అశోక్ కానివ్వండి, అలాగే వాళ్ళ team D S P Mydukur D S P Durga Prasad, అలాగే వాళ్ళ rural Mydukur C I, rural C I, S I, rural S I, అలాగే ప్రొద్దుటూరు పోలీసులు అందరూ కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేశారు. ఇందులో దాదాపు మనం వీళ్ళ దగ్గర తొమ్మిది వందల ఇరవై నాలుగు గ్రాముల బంగారాన్ని మనం రికవరీ చేయడం జరిగింది. అలాగే దాదాపు వెండి కూడా నాలుగు లక్షల రూపాయలు, నాలుగు కిలోలు, దాదాపు నాలుగు కిలోల వెండిని కూడా మనం రికవరీ చేయడం జరిగింది. వీళ్ళ మీద మనం రికార్డు పరిశీలిస్తే వీళ్ళ మీద కేసులు అంటే డెబ్బై నాలుగు కేసులు డెబ్బై నాలుగు కేసులు ఎర్రచందనం కేసులు ఉన్నాయి. ఇంతకుముందు చోరీ కేసులు ఇరవై ఒకటి ఉన్నాయి. ఇప్పుడు పదహారు కేసులు, మొత్తం కలిపి నూట పదకొండు కేసుల ముద్దాయిలు వీళ్ళు. వీళ్ళు ఆరితేరినటువంటి క్రిమినల్స్. వీళ్ళు వీళ్ళు మన స్టేట్లో అలాగే వేరే స్టేట్లో కూడా ఈ యొక్క ఎర్రచందనం బెంగళూరు అలాగే ఢిల్లీ ఆ ప్రాంతాల్లో కూడా వీళ్ళు ఈ యొక్క ముఠాలాగా వీళ్ళ యొక్క కదలికల మీద వీళ్ళ యొక్క అన్ని యాంగిల్లో వీళ్ళని కూడా టీమ్, స్పెషల్ టీమ్ అందరినీ కూడా వీళ్ళని వెరిఫై చేస్తున్నాం. అలాగే కడప పోలీసులు కూడా వాళ్ళ మాకు ఇంత సహకారం అందించి ఇంత రికవరీలో ప్రజల కోసం, ఇదంతా ప్రజల సొత్తు కాబట్టి ప్రజలు కోసం ఈ రికవరీ చేసినటువంటి ఈ టీంలు కడప జిల్లా పోలీసులకి మరొకసారి మా ప్రకాశం జిల్లా పోలీసు తరఫున అభినందనలు. అలాగే దీంట్లో ముఖ్యంగా మా దర్శి డిఎస్పి లక్ష్మీనారాయణ, అలాగే ఇంకా ముఖ్యంగా పొదిలి సిఐ దాదాపు పది పదిహేను రోజులు అక్కడే క్యాంప్ వేసి వాళ్ళని ఎలాగైనా పట్టుకోవాలని చెప్పి పట్టుకున్నటువంటి పొదిలి సిఐ వెంకటేశ్వర్లు, అలాగే కేకేమిట్ల ఎస్ఐ రాజ్కుమార్, అలాగే వేమన సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పొదిలి వీళ్ళు, అలాగే ఈ టీం అంతా కూడా కేకేమిట్ల head constable Muralikrishna, head constable Shakir, అలాగే కానిస్టేబుల్స్ కోటేశ్వరరావు, అలాగే గురుప్రసన్న, అలాగే అంకయ్య, వీళ్ళందరూ కూడా ఈ రికవరీలో అలాగే దొంగలు పట్టుకోవడంలో అన్ని విధాలా వీళ్ళు సహకరించారు. అలాగే చాలా అన్ని ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. సో ఈరోజు మనం ప్రజలకి దాదాపు ఒక కిలో గోల్డ్ని రికవరీ చేసి ప్రజల సొత్తును మనం ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు కాబట్టి వీళ్ళందరూ కూడా రివార్డులు, అవార్డులు కష్టపడిన దానికి గుర్తింపుగా వీళ్ళని ఈరోజు కూడా మనము చాలా ప్రశంసించడం జరుగుతుంది. మాకు బాగా కోఆపరేట్ చేశారు. వాళ్ళ SP గారు కూడా, అశోక్ కుమార్ గారు కూడా ఇమ్మీడియట్లీ మేము ఫోన్ చేస్తానే ఇమ్మీడియట్లీ ఆయన రెస్పాండ్ అయ్యి వాళ్ళ టీమ్స్ అన్నీ కూడా మాకు ఇవ్వడం జరిగింది.
Thank you very much sir.
ఈ రికవరీలో మా పాత్ర ఎంత ఉందో వీళ్ళది కూడా ఆల్మోస్ట్ అదే ఉంది. Thank you Durgaprasad, Kadapa police మా తరఫున.
Thank you very much sir. Thank you.